Hello hello నమస్కారం అండి.
Hello, good morning sir.
Good morning. చెప్పండి, పేరు చెప్పండి.
సార్ మేము Inkollu B C hostel girls hostel నుండి మాట్లాడుతున్నాము.
ఎవరమ్మా మీరు?
Students sir.
చెప్పండి, ఏమైంది?
సార్ మా వార్డెన్ మేడంతో మాకు ప్రాబ్లంగా ఉంది సార్.
ఎవరు ఎవరు ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు?
Inkollu sir, Prakasam district Inkollu B C hostel నుండి.
మీరు ఎక్కడి నుంచి, హాస్టల్ బయట నుంచి ఫోన్ చేస్తున్నారా?
అవును సార్.
ఏ బీసీ హాస్టలా?
అవును సార్.
ఏమైంది, ఏంటి సమస్య ఏంటి?
ఫుడ్ ఫుడ్ ఇష్యూలో కానీ ప్రతిదీ మనీ ఎక్స్ట్రా మనీ కలెక్ట్ చేయడం కానీ
ఎవరితో మనీ కలెక్ట్ చేస్తారు?
స్టూడెంట్స్ చేత సార్.
ఎందుకు మీతో ఎందుకు డబ్బు పడతారు?
అదేమంటే గవర్నమెంట్ ఇచ్చే మనీ మాకు సరిపోవట్లేదు, మేము మిమ్మల్ని మీకు ఎలా పెట్టాలి ఫుడ్ అదంతా కూడా నా మనీ వేసుకుని పెట్టాలా, మీరే పే చేయండి అని చెప్పేసి ఉంచుతుంది సార్.
వార్డెన్ ఎక్కడున్నారు ఇప్పుడు? ఎక్కడున్నారు వార్డెన్?
ఇంకొల్లులోనే ఉంటారు సార్.
మీరు ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు?
మేము కాలేజ్లో నుండి ఫోన్ చేస్తున్నాం సార్ మీకు.
ఓకే, ఒక నిమిషం లైన్లో ఉండండి. మీరు వార్డెన్ నంబర్ ఉందా? కనెక్ట్ చేయండి.
లక్ష్మణ్ లక్ష్మణ్ నాయక్ గారికి కూడా ఫోన్ చేస్తే ఇంకొక నెంబర్ ఇచ్చారు sir.
మీ hostel well social welfare hostel Lakshman Naik అంటే
అవును అవును సార్, సోషల్ వెల్ఫేర్ ఆయనకే సార్.
మీరు బీసీ వెల్ఫేర్ చెప్తున్నావు కదా,
వేరే నెంబర్ ఇచ్చారు సార్. సార్కి ఫోన్ చేస్తే వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదు.
మీ హాస్టల్ సోషల్ వెల్ఫేర్, మరి ఆయనకి ఎందుకు ఫోన్ చేస్తారు?
సో
సో మీ వార్డెన్ నంబర్ ఉందండి? ఏమా అన్న, మీరు లైన్లో ఉండండి, ఇప్పుడు వార్డెన్ కాల్ చేస్తాను నేను.
వాట్సాప్ నెంబరా సార్?
This call is now being recorded.
Okay okay.
మీ పేరు చెప్పు.
స్టూడెంట్స్ అందరం కలిసి చేసాం సార్.
అంటే ఎంతమంది ఉన్నారు?
హాస్టల్లో సెవెంటీ మెంబర్స్ ఉంటారు సార్.
ఏ ఇంకా భోజనాలన్నీ పెట్టట్లేదా సరిగా?
లేదు సార్, సఫిషియెంట్గా లేదు, ఫుడ్ కూడా సరిగ్గా లేదు, టైం టేబుల్ కూడా ఫాలో అవ్వరు. ఇంకా ఎగ్ బనానా అయితే అసలు లేదు, ఆపేసారు సార్. మొన్న మనీ కట్టమంటే మేము కట్టమన్నాము, పే చేయమనేసరికి ఆఫ్ చేసేసారు అది కూడా.
అక్కడ B C welfare assistant B C welfare officer ఉంటారు కదా, ఇప్పుడు వస్తారు, మీతో మాట్లాడతారు, సమస్య ఉంటే తెలుసుకుంటారు. అట్లా జరిగిందా ఏదైనా?
లేదు సార్.
ఒక నిమిషం లైన్లో ఉండండి.
ఒకసారి మేము ఇట్లానే కంప్లైంట్ చేస్తే వచ్చారు సార్ ఎవరో. వస్తే ఇంకా భయపడిపోయి మేడం భయపడి అక్కడ స్టూడెంట్స్ కూడా అంటే బెదిరిస్తారు సార్, మేడం వల్గర్గా కూడా మాట్లాడతారు సార్ స్టూడెంట్స్తో. ఇంకా ఫైనల్ ఇయర్స్ అంతకుముందు వాళ్ళు భయపడిపోయి మేడం లేదు అంత బాగానే ఉందని చెప్పేసి పంపించారు సార్. సో ఇప్పుడు ఇంకా మేడం టఫ్గా బిహేవ్ చేస్తున్నారు.
ఒక నిమిషం, నేను మాట్లాడుతున్నాను వార్డెన్తో, ఒక నిమిషం లైన్లో ఉండండి.
Okay sir. మొన్న లగేజ్ కూడా సీజ్ చేస్తా అన్నారు sir.
Hello, good morning. ఎక్కడున్నారు?
ఎక్కడ ఇంకోళ్ళు? ఎక్కడ తహసీల్దార్ office, hostel, ward, road, bus station, ఎక్కడ ఉన్నారు ఇంకోళ్ళు?
ఇంట్లో సార్.
ఏ ఇంట్లో?
నా ఇంట్లో సార్.
మీరు వార్డెన్ కదా, ఎక్కడ ఉండాలి మీరు?
అవును సార్. ఈరోజు చీరాలకు ఆఫీస్లో పని ఉంది సార్, అందుకని వెళ్తున్నాను సార్.
ఇంట్లో ఎక్కడ? ఇంటి ఎక్కడ మీరు? ఇంకోళ్ళు మీ ఇల్లు అన్నీ ఎక్కడ హాస్టల్లోనే ఉండాలి కదా. వార్డెన్ పని ఏంటి? మీరు ఉండట్లేదా హాస్టల్లో?
హాస్టల్లో అంటే డ్యూటీ టైమింగ్స్ వెళ్తా ఉంటాను సార్.
వార్డెన్ ఎవరు ఉంటారు అక్కడ హాస్టల్లో?
నేనే ఉంటాను సార్.
ఆ డ్యూటీ టైం లేకపోతే ఏంటి డ్యూటీ టైం వార్డెన్కి? ఏంటి డ్యూటీ టైం?
ఉదయం సాయంత్రం సార్.
అట్లా ఉందండి డ్యూటీ టైం.
ఉదయం సాయంత్రం మధ్యాహ్నం సార్.
అచ్చా, అక్కడ హాస్టల్లో పిల్లలకి ఎవరు చూస్తారు? వార్డెన్ హాస్టల్లో ఉండకపోతే పిల్లలకి హాస్టల్లో ఎవరు చూస్తారు ట్వంటీ ఫోర్ అవర్స్?
వీళ్ళు అవైలబిలిటీలో ఉంటారు sir.
మేమే సార్.
Nine thirty morning sir, తర్వాత ట్వెల్వ్కు మధ్యాహ్నం ట్వెల్వ్కి
మన నైట్ ఎవరు చూస్తారు పిల్లలకి ఏదైనా జరిగితే?
వాచ్ నైట్ ఈమె నైన్ వరకు ఉండాలి, వాచ్మెన్ ఉంటారు.
నైట్ వర్కర్స్ ఉంటారు సార్, నైట్ డ్యూటీ ఆవిడ ఉంటుంది.
ఓకే, వార్డెన్ టైమింగ్ అక్కడ రాసినట్టు ఉందా? మీరు రాసారా అక్కడ ఈ టైంకి రావాలి ఆదేశాలు ఉందా? ప్రభుత్వ ఆదేశాలు ఉన్నాయా?
ఉంది, ఉన్నాయి సార్, స్ట్రక్చర్ ఉంది సార్.
సిక్స్ టు ఎయిట్ వరకు సార్ ఉదయం, తర్వాత సాయంత్రం సిక్స్ టు ఎయిట్ వరకు.
ఈరోజు ఏడు దాకా ఉన్నారండి?
ఈరోజు చీరాలకు వెళ్ళాలని నేను కొంచెం రాలేదు సార్.
రాలేదు. ఎట్లా ఎన్ని రోజు ఎట్లా ఎట్లా చేస్తారు? ఈరోజు చీరాల వెళ్ళాలి, ఒంగోలు వెళ్ళాలి, వెళ్ళకుండా హాస్టల్ ఎన్ని రోజు ఎట్లా చేస్తున్నారు మీరు?
ఏబిసిడబ్ల్యూఓ గారు రమ్మన్నారు సార్. ఈ
మీ మీ ఎక్కడ హాస్టల్ అన్నీ బాగానే ఉన్నాయండి?
ఉన్నాయి సార్.
ఏంటి పిల్లలు అందరూ హ్యాపీ ఉన్నారా?
Okay sir.
అందరూ హ్యాపీ ఉన్నారా?
హ్యాపీగానే.
మీ ఎవరికి ఫోన్ చేయట్లేదా వాళ్ళు? కంప్లైంట్ చేయడం లేదండి?
ఏం లేదు సార్.
పిల్లలు ఏం అందరూ హ్యాపీగా ఉన్నారు, ప్రశాంతంగా ఉన్నారు.
అవును సార్.
కానీ నాకు ఎందుకు ఫోన్ చేస్తున్నారు వాళ్ళు? మేము మేడం గురించి, మీ గురించి, వైదా గారి గురించి ఎందుకు కంప్లైంట్ చేస్తున్నారు? ఎప్పుడు చూ ఆలోచన చేశారా? ఎప్పుడు మాట్లాడారా? పిల్లలతో మాట్లాడుతున్నారా? వార్డెన్ అంటే నేను నేను హాస్టల్లో చదివానండి. వార్డెన్ అంటే నాకు ట్వంటీ ఫోర్ సెవెన్ అందుబాటులో ఉండి ఉండే. ఇప్పుడు డీడీ గారు చెప్తున్నారు టైమింగ్ అన్ని చూస్తాను ఎట్లా అయింది ఎట్లా. వార్డెన్ అంటే మీ హోస్ట్ రికమెండేషన్ అన్ని హాస్టల్లోనే ఉండాలి. You have to stay in the hostel. Okay, లేదు జిల్లాలో లేదు, ఈ డిపార్ట్మెంట్ లేదు తెలుసుకుంటాను. కానీ ఎందుకు పిల్లలకి ఎందుకు ఇవన్నీ ఉన్నాయి మీ వల్ల? ఎప్పుడైనా కంప్లైంట్ చేశారా పిల్లలు మీకు? కానీ మాకు ఎందుకు కాల్ చేస్తున్నారండి?
ఏం లేదు సార్.
ఎప్పటి నుంచి చేస్తున్నారు ఉద్యోగం? ఎన్ని నెలలు చేశారు మీరు?
రెండు వేల పంతొమ్మిది సార్.
కొత్తగా జాయిన్ అయినారా?
ఆహా లేదు సార్, హాస్టల్కి నేను రెండు వేల పంతొమ్మిది.
అంతకుముందు ఎక్కడున్నారు?
ఇక్కడే సార్, బాయ్స్
అక్కడ కూడా గతంలో ఉండేదా కంప్లైంట్?
ఆహా, ఏం లేదు సార్.
ఇక్కడ ఎప్పుడున్నా చూసారా? ఎందుకు మా గురించి, ఎందుకు వార్డెన్ గురించి ఎందుకు కంప్లైంట్ చేయడం, ఎందుకు పిల్లలు హ్యాపీగా ఉండట్లేదు, మీ ఎందుకు పనితీరు ఎట్లా ఉండడం వల్ల కాల్ చేస్తున్నారు నాకు? ఏం చేయాలి చెప్పండి? మీరు ఉదయం కూడా వెళ్ళాలి. ఎస్టెన్ బీసీ, మీరు social welfare, B C welfare,
B C welfare sir.
B C welfare, assistant B C welfare officer వస్తున్నారా రెగ్యులర్గా మీ హాస్టల్ ఇన్స్పెక్షన్కి?
వస్తున్నారు సార్, వస్తున్నారు సార్.
ఆయన పిల్లలతో ఇంటరాక్ట్ అవుతున్నారా?
అవుతున్నారు సార్.
ఏం పేరు ఆయన పేరు?
జే వెంకటేశ్వర్లు సార్.
సో ఇప్పుడు మీరు ఎప్పుడు వస్తారు మళ్ళీ హాస్టల్కి ఈరోజు?
సాయంత్రం సార్.
సాయంత్రం ఎన్ని గంటలకి వస్తారు?
సాయంత్రం ఆరు ఆరు గంటలకు సార్.
ఆరు గంటలకి. సో అక్కడ తహసీల్దార్ కానీ ఎంపీడీఓ కానీ వస్తారు, మీతో పిల్లలతో మాట్లాడతారు, మళ్ళీ మీతో మాట్లాడతాను, ఎంక్వైరీ చేస్తాను.
ఓకే.
అసిస్టెంట్ బీసీ వెల్ఫేర్ కూడా వస్తారు, అందరూ అందుబాటులో ఉంటారు.
ఓకే.
మీరు మాట్లాడతాను, మీ పైన కంప్లైంట్ చేస్తున్నారు, ఎంత ట్రూత్ ఉంది, నిజంగా ఉందా లేదా తెలుసుకుంటాను, అప్పుడు చర్య తీసుకుంటాను.
సరే సార్.
Okay Right.
okay.
Hello, మీరు సాయంత్రం వెళ్ళిపోండి. వెళ్ళిపోయి assistant B C welfare officer warden సంబంధం లేకుండా ఇంటరాక్ట్ అయ్యి పిల్లలు ఎవరు కాల్ చేశారో కనుక నుంచి మీరు కాల్ చేయండి. Okay okay right.
Hello sir. Hello sir.
మాట్లాడే మాట్లాడాను వార్డెన్తో, బీసీ వెల్ఫేర్ డీడీ గారు వస్తారు ఈరోజు ఆరు గంటలకి.
Okay sir. Sir కానీ ముందే పంపించండి సార్.
Okay మా,
ఒకవేళ మేడం వచ్చేసారు అనుకోండి, అప్పుడు ఎవరిని మాట్లాడించరు సార్.
ఏం ఏం జరుగుతుంది, ఏం భయపడాల్సిన అవసరం లేదు. పేరు ఎవరికి చెప్పట్లేదు కదా, ఎంత ఎంతవరకు మీ చెప్పిన మాట ఏదైనా ఉందా అందులో వాళ్ళకి?
అంటే సార్ మేడంకి భయపడతారు కదా సార్, కొంతమంది ధైర్యంగా మాట్లాడగలరు. ఒకవేళ మేడం లేరు అంటే కనుక ఫ్రాంక్గా వాళ్ళు కూడా మాట్లాడగలుగుతారు sir.
Okay, నేను మేడం లేకుండా వస్తారమ్మా. మేడం ఆరు గంటలు వస్తారు, ముందే వస్తారు. డీడీ గారు ముందే మూడు గంటలకి వస్తారు.
Okay sir, thank you sir.
Okay, ఏదైనా ఉంటే చెప్పండి. ఆధారాలు ఏదైనా ఉంటే ఆధారాలతో సహా చెప్పాలి.
Okay okay sir.
Right అమ్మా, okay, thank you అండి, thank you.
Thank you very much sir.